ఒకరోజు ఒక వ్యక్తికి ఒక డౌట్ వచ్చింది, అసలు మనిషి గురువు ఎందుకు అవసరం? వెంటనే ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా అసలు గురువు ఎందుకు అవసరం? వెంటనే ఆ స్వామీజీ అన్నారు, సరే నీ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను. నువ్వు ఏం వ్యాపారం చేస్తావు, నువ్వేంటి ఉద్యోగమా వ్యాపారం ఏదంటే, మాకు ఒక షాపింగ్ కాంప్లెక్స్ అంటే ఇప్పుడు డీమార్ట్, బిగ్ బజార్ ఇలా అన్నీ దొరికేవన్నమాట, షాప్ ఉంది అని అన్నారు. మరి మంచిది పద షాప్కి వెళ్దాం అంటే ఈరోజు సెలవు అంటే మరీ మంచిది, ఇంకా మంచిది, సో షాపు ఓపెన్ చేయి ఈరోజు అని చెప్పి ఆ స్వామి అతను తీసుకొని వస్తాడు. షాప్ ఓపెన్ చేయిస్తాడు. చేయించిన తర్వాత మీ దగ్గర ఒక పెంపుడు కుక్క ఉందా అని అడుగుతాడు. ఆ ఉంది, దాన్ని తీసుకొని రా. తీసుకొని వచ్చాక వదిలే షాప్లో వదిలేస్తాడు. అది మొత్తం ఆ షాప్ అంతా తిరిగి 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 ఒక దగ్గర దానికి ఇంత మాంసం అంటే అన్నీ దొరికే షాప్ కదా, అది దొరికితే దాన్ని నచ్చింది కడుపునంతా చక్కగా తిని గంట తర్వాత బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఈయన, స్వామి ఏం చేస్తారు మీరు, విడిచిపెట్ట విడిచిపెట్టాను అది మాంసం తినేసి వచ్చింది, మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఓపికగా ఉండు నాయన, ఒక ఆవును తీసుకొని రా తెప్పించాడు. దీన్ని వదిలేదు, దాన్ని లోపలికి వదిలేశాడు. అది మొత్తం ఆ షాపింగ్ కాంప్లెక్స్ అంతా షాపులో అంత లోపల అంతా తిరిగి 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 మొత్తం ఒక చోట కొన్ని కాయగూరలు ఆకుకూరలు ఉంటే రెండు మూడు గంటలకు వచ్చింది బయటికి, చక్కగా తినేసి బయటకు వచ్చింది. ఇలా చూస్తున్నాడు అసలు ఏం జరుగుతుందా అని. చూశాక ఇప్పుడు బయట ఒక వ్యక్తి వెళ్ళిపోతున్నాడు. ఆ ఆ వ్యక్తిని పిలిచాడు, బాబు ఇలా రా, వస్తే లోపలికి వెళ్ళు, ఈరోజు ఫ్రీ, నీకు ఏం కావాలంటే అది తీసుకో అని చెప్పి పంపించాడు. వాడు చాలా ఆనందంగా లోపలికి వెళ్ళాడు. వెళ్ళాడు, వీళ్ళిద్దరు బయట కూర్చొని ఉన్నారు. గంట అయింది రాలే, రెండు గంటలు అయింది రాలే, మూడు గంటలు అయింది రాలే, నాలుగు గంటలు అయింది రాలే, ఐదు గంటలు అయిపోయింది రాలే.
వీడికి టెన్షన్ పట్టుకుంది షాపు. అయ్యా కుక్క వెళ్ళింది గంటలో వచ్చింది, ఆవు వెళ్ళింది రెండు మూడు గంటలు, వీడేటి ఇంకా రాలేదు, ఐదు గంటలు అయిపోతుంది, సరే లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి మొత్తం అంతా తిరిగితే వాడు ఒక మూల తల పట్టుకొని కూర్చొని ఉన్నాడు. కూర్చొని అంటే వెళ్ళి ఇద్దరు, బాబు ఏం బాబు ఇక్కడ కూర్చున్నావు, నీకేం కావాలంటే తీసుకున్నాం కదా అంటే, అదే స్వామి నాకు ఏం తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు అని అన్నాడట. అప్పుడు స్వామి అన్నాడట, అందుకే మనిషికి గురువు అవసరం. కుక్కకి ఏం కావాలో కుక్కకు తెలుసు. అది వెళ్ళింది, ఆ మాంసం తిన్నది, చక్కగా వచ్చేసింది. రేపు తెచ్చుకుందా రాత్రికి అంటే లేదు, ఆ పూట ఆ నిమిషం దాని కడుపు చూసుకుంటది, ప్రస్తుతంలో ఉంటది. ఆవుకి ఏం కావాలో ఆవు తెలుసు, దానికి కావాల్సిన ఆహారం కాయగూరలు కాబట్టి అది కాయగూరలే తీసుకుంది, మాంసం వైపు వెళ్ళలేదు, కాయగూరలే దానికి అవసరం. వెళ్ళింది, అవే తిన్నది, చక్కగా రెండు మూడు గంటల తర్వాత అది వచ్చేసింది. మనిషికే తెలియదు, మనిషికి ఏం కావాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, ఏది. అందుకే మనిషికి గురువు అవసరం. ఎందుకంటే మనిషి అయితే భవిష్యత్తుకి వెళ్ళిపోతాడో లేకపోతే వర్తమానికి వెళ్తాడో, ప్రస్తుతంలో ఉండమన్నా ఉండలేడు, ఉండలేడు, జీవించలేడు ప్రస్తుతంలో. ప్రస్తుతంలో జీవించగలగాలి మనిషి. అందుకే గురువు చెప్తాడనమాట ఆ బోధ. అయితే భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు మనిషి, తప్ప అంటే తప్పు లేదండి, ఆలోచించాలి. ఎందుకంటే భవిష్యత్తులో మనకు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి అయితే దానికి కావాల్సినవన్నీ మనం ఏర్పరచుకోవడం తప్పలేదు. రేపటి గురించి ఆలోచన మనిషికే ఉంటుంది, జంతువుకు లేదు, మనిషికి ఉంటుంది. అయితే ఎలా సంపాదిస్తున్నావు, ఎలా వెళ్తున్నావు, ఏ మార్గంలో వెళ్తున్నావు, సత్యంగా ధర్మంగా వెళ్తున్నావా, సత్యంగా ధర్మంగా వెళ్తున్నావా అది చూసుకోవాలి. సత్యంగా వెళ్ళాలి, ధర్మంగా ఉండాలి. నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం తప్పేమీ కాదండి, వెయ్యాలి కూడాను. మన మీద మన తర్వాత మన పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఏం కావాలో సమకూర్చు. కానీ ధర్మంగా జీవిస్తున్నావు లేదో చూసుకోవాలి కదా, సత్యంగా అది సంపాదిస్తున్నావు లేదో చూసుకోవాలి కదా. దానికే గురువు అవసరం. గురువు ఎలా బతకాలో చెప్తాడు, ఎలా ఉండాలి. ఈ మన జీవితంలో మనం సక్రమంగా బతకాలంటే నాలుగు ఉండాలండి. ఒకటి మైత్రి, రెండు కరుణ, మూడు ముదితం, నాలుగు ఉపేక్ష. మొదటి రెండు ప్రాపంచానికి సంబంధించింది మైత్రి, కరుణ. ముదితం, ఉపేక్ష ఆధ్యాత్మిక సంబంధించింది. అయితే ప్రాపంచంలో ఈ మైత్రి అనేది ఏంటంటే మనకన్నా పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, కోటీశ్వర్లు అవనియండి, ఏ రంగంలో అయినా సరే, రాజకీయ రంగం అవ్వండి, ఉద్యోగంలో అవ్వనండి, వాళ్ళ స్థాయిలో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ పట్ల స్నేహభావం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఈర్ష్యా ద్వేషాలు ఉండకూడదు. వాళ్ళ పట్ల ఒకడు ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి వెళ్ళాడంటే వాడి కష్టం ఉంటుంది వెనక్కి, వాడు కష్టపడి ఆ స్థాయికి వెళ్ళాడు. నువ్వు ప్రయత్నం చెయ్యి, తప్పు లేదు. వాడి మీద అసూయ ఈర్ష్య పడితే ఏమొస్తుంది నీకు? లేదు, వాడు పుట్టుకతోనే కోటీశ్వరుడు, వాడు గత జన్మ చేసుకున్న పుణ్యం ఈ రోజు కోటీశ్వరుని ఇంట్లో పుట్టాడు, అనుభవిస్తున్నాడు. కాబట్టి మనలో మైత్రి భావం రావాలి, ఈర్ష్య ద్వేషాలు అసూయ రాకూడదు. నువ్వు ఒక రెండు మెట్లు ఎక్కావు, వెనక్కి తిరిగి చూసుకోవాలి, ఆహా నేను ఆ స్థాయిలో ఉండి ఇక్కడికి వచ్చా, ఆనందపడు. నీకంటే ముందు నేను నుండి చూసావు అనుకో, నేను ఇక్కడే ఉండిపోయినా మళ్ళీ నిరుత్సాహమే వస్తుంది.
వాడిని చూసావా నీకు నిరుత్సాహం, వాడిని చూడకు, నీ వెనక్కి చూసుకో, ఎంతవరకు నువ్వు వచ్చావో నీ జీవితంలో, ఎక్కడి నుంచి ఎంతవరకు, ఆహా ఇంతవరకు నేను వచ్చానా ఈ కష్టం మీద, ఆహా బాగుంది, భగవంతుడు నాకు చూస్తున్నాడు. ముందు వాడిని చూసావనుకో, పరుగు పందెం పెడితే ఒకడే కదా గెలుస్తాడు, అందరూ పోటీ పడతారు, తప్పు లేదు, ఎవడో ఒకడే గెలుస్తాడు. అలా మన జీవితంలో కూడా అందరూ కోటీశ్వరులు అయితే మరి పేదవాడు ఎవడు ఉంటాడండి? ఎవడు ఎవడు రాత బట్టి ఎవడు దీన్ని బట్టి అది రాసుకొస్తాడు. అప్పుడు మనం తెలుసుకోవాలి, నా జీవితంలో ఆహా భగవంతుడు నేను ఇదే రాసుకొచ్చాను, ఇంతవరకే రాసుకొచ్చాను, ఇదే నా ప్రణాళిక, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించి పరిగెట్టి పరిగెట్టి కాదు, నిదానంగా వెళ్ళాలి, సత్యంగా జీవించాలి, ధర్మంగా బతకాలి. అప్పుడే నీవు ముందుకు వెళ్ళగలవు. నువ్వు సంపాదించిన ప్రతి రూపాయి నీకు మిగులుతుంది, ఏదో విధంగా మిగులుతుంది. అనుకుంటాం తప్పు చేసి సంపాదించేది నిలబడదండి, ఎక్కడో ఒక దగ్గర ఏదో రూపంలో ఏదో విధంగా పోతుంది, వస్తేరా. కానీ మనం అలా ఉండాలన్నమాట. వాళ్ళని చూసి ఈర్ష్య పడకూడదు, అసూయ రాకూడదు, ఏం లేదు. మైత్రి భావం ఎంత మంచిగా వెళ్తే అంత మంచిగా. అయితే మనలో ఉన్న అంటే ఎవరికైనా సహజంగా మనస్సు అనేది ఉంటుంది కాబట్టి ఇది ఉంటుంది. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారండి, ఇద్దరు ఎంత ప్రాణ స్నేహితులు అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరు చక్కగా కలిసి పెరిగి అంత అయింది. ఇద్దరు లాటరీ టికెట్లు కొన్నారండి. ఒకడు వంద రూపాయలు ఇచ్చి కొన్నాడు, అది కోటి రూపాయల లాటరీ టికెట్. వాడు రెండు వందలు ఇచ్చి కొనుక్కున్నాడు, అది రెండు కోట్ల లాటరీ టికెట్ కొనుక్కున్నాడు. ఈ వంద రూపాయల వాడికి లాటరీ పేలింది, కోటి రూపాయలు వచ్చింది. వాడు ఆనందం ఎంత అంత కాదు, ఎంత అంత ఆనందం కాదు వాడికి. ఆ రోజు రాత్రి చుట్టాలని స్నేహితుల్ని పిలుచుకున్నాడు, ఇంట్లో చిన్న సెలబ్రేషన్ చేసుకున్నాడు, ఆనందంగా అయిపోయింది. తర్వాత రోజు వాడికి రెండు కోట్లు పేలయ్యండి. వీడి ఆనందం ఏమైంది? అయిపోయింది, పోయింది. అక్కడ రెండు కోట్లు పోయింది, స్నేహం పోయింది, ఏమొచ్చి చేరింది అక్కడ? వీడి ఆనందం ఒక్క నిమిషమే, ఆ ఒక్క రోజే అదంతా అయిపోయి తర్వాత రోజు ఆడికి చూసాడు, ఎప్పుడు ఇప్పుడు ఆ చూడండి, ఇది ఇచ్చాడు భగవంతుడు నాకు ఈ రోజు, ఇదే ప్రాప్తి నాకు. వాడికి అది ప్రాప్తి అంటే వాడు ఏం చేసుకొని వచ్చా వాడికి అది ఇవ్వాలి. భగవంతుడికి తెలుసండి ఏదంటే నీకు ఇచ్చే ద్రాక్ష పండు ఇచ్చి ఆవిడ యాపిల్ పండు ఇచ్చాడంటే నీకు ద్రాక్ష పండు ప్రాప్తి ఉంది కాబట్టి అదే ఇచ్చాడు. ఆవిడకి యాపిల్ కాబట్టి ఆవిడకి అదే ఇచ్చాడు. అది తెలుసుకుంటే నువ్వు ప్రశాంతంగా బతికేస్తావు, సంతోషంగా బతికేస్తావు, ఆనందంగా తృప్తిగా బతికేస్తావు. జీవితం జీవుడు అంతేకంటే అది కాదనుకున్నావు నీ జీవితం దుఃఖమైతే, దుఃఖాలు దుఃఖాలు దుఃఖం ఏడుపు ఇవే మిగులుతాయి. దానివల్ల ఏడు వస్తుందండి? ఆ రెండు కోట్లు వచ్చినాడు ఆనందంగా, వీడికి ఏడు వచ్చింది దుఃఖం వచ్చి చేరింది, దుఃఖంతో ఏడు వస్తుంది వెనక అనారోగ్యం వచ్చి చేరింది, అనారోగ్యం వెనక్కి కాసుకొని వచ్చి. కాబట్టి మైత్రి బాగా ఉండాలి, ఎవరితో మనం కంపేర్ చేసుకోకూడదు, ఏదైనా ఆనందంగా వెళ్ళిపోయేటట్టు ఉండాలి. రెండు కరుణ ఉండాలండి. ఈరోజు నీ పరిస్థితి బాగుంది, నీకన్నా కింద స్థాయి వాడి దగ్గర వాడు తక్కువగా డబ్బు లేని వాడు అవని ఉద్యోగం తక్కువ, ఎలా ఏ స్థాయిలో వాడు తక్కువ ఉన్నాడంటే వాడి పట్ల కరుణ ఉండాలండి. అంతే తప్ప మనలో అహంకారం చేసుకొని వాడిని తక్కువగా చూడకూడదు, మళ్ళీ కర్మ వచ్చి చేరుతుంది.
నీ చేతనైతే రూపాయి ఇవ్వగలిగితే రూపాయి ఇవ్వు, తప్పేముంది. పది రూపాయలు ఇవ్వగలిగితే పది రూపాయలు ఇవ్వు. నువ్వు ఎప్పుడు జరిపాటి వారు చెప్పారండి, పది రూపాయలు రూపాయి దానం చేయి, వంద రూపాయలు పది రూపాయలు దానం చేయి, తొంభై ఉంచుకొని నిన్నెవడు పూర్తిగా ఇమ్మని చెప్పాడు? ఇలా ఇవ్వు, ఇలా ఇస్తే రేపు నీ పరిస్థితి ఇలా అయిపోతుంది, కాబట్టి నువ్వు ఇలా ఇవ్వు, ఇలా ఇస్తే నీకు కూడా ఉంటుంది వాడికి ఇచ్చి అలా దానం చెయ్యండి తల్లిదండ్రులు. కానీ వాళ్ళ పట్ల మనము కరుణాభావంతో ఉండాలి, మనకన్నా కింద స్థాయి పట్ల. ఎందుకంటే వాడు ఆ స్థాయి భగవంతుడు నీకు ఇచ్చాడు ఇచ్చాడు. పుణ్యం చేస్తున్నామంటే ఆయనకే, ధర్మం చేస్తున్నామంటే ఆయన, నువ్వు ఏది చేసినా మళ్ళీ ఆయనకే. ఎవరు ఇస్తున్నారు? ఇచ్చేది ఆయన, మళ్ళీ ఇచ్చేది పుచ్చుకునేది ఆయన. ఆయనకి ఇస్తున్నాను అని భావంతో చాలా చూడండి. నిజంగా పెద్దవాళ్ళు మనం కృష్ణార్పణం అంటాం. ఇచ్చేటప్పుడు ఎవరికి ఇస్తున్నా? కృష్ణుడికి అర్పిస్తున్నావు. ఇచ్చేది ఎవడు? కృష్ణుడే. తీసుకుంటున్నావు, ఆయనే ఇచ్చాడు. మళ్ళీ ఆయన అది అది ఒకటి తెలుసుకొని కరుణతో ప్రేమతో మన కింద వాళ్ళ పట్ల, పై వాళ్ళతోనే అలాగే ఉండాలి, కింద వాళ్ళ పట్ల కరుణ ఉండాలి, జాలి ఉండాలి వాళ్ళ పట్ల మనకి. అంతే తప్ప మన స్థాయి చూసుకొని వాళ్ళని చులకనగా చూడకూడదండి. ఎందుకు మొన్నే చెప్పాగా, రాజుని రాజు దగ్గర ఏం చేస్తాడు? స్థాయిలు తారుమారు చేసి పడేస్తాడు భగవంతుడు. ఒక్క నిమిషం అహంకారం వచ్చి చేరింది ఈరోజు నీ కోట్లోనే అహంకారం రావచ్చు, ఒక్క నిమిషం చాలు నేను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేయడానికి, జీవితం తారుమారు అయిపోవడానికి. ఆ తారుమారు అవ్వాలి, మనం అంతకే వెళ్ళక్కర్లేదు, ఇక్కడికి వెళ్ళక్కర్లే, హాయిగా మధ్యస్థం బ్రతుకు ఆనందమైన బ్రతుకండి చెప్తాను నేను. మధ్యస్థమైన బ్రతికే ఆనందం, ఎలాంటిది లేకుండా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట. అప్పు లేని వాడు కోటీశ్వరుడు. నా దృష్టిలో మాత్రం చెప్తా, నా దృష్టిలో ఎప్పుడు చెప్తా, నీ కోట్లు వెనక్కి వేసుకున్నా లేకపోయినా బాధే, ఎవరికైతే అప్పు ఉన్నదో ఆడే కోటీశ్వరుడు. ప్రశాంతమైన జీవితం అది మాత్రం చెప్తాను. ఎందుకు వెనక్కి డబ్బున్నా బాధే, లేకపోయినా బాధే. అది ఆ కూర తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట వెళ్ళిపోయిందంటే ఇంకా మన పిల్లల పెళ్ళిళ్ళు ఇవి చాలా మంది అంటారు, పాప పెళ్లి చేయాలంటే బోల్డ్ డబ్బు ఉండాలి, వాళ్ళని ఎవరు రాసుకొని వస్తే వాళ్ళతో అవుతుంది అన్నమాట. ఆ అమ్మాయి కట్నం ఇవ్వాల్సి వచ్చి బోల్డ్ ఇవ్వాల్సి వస్తే భగవంతుడు ఆ సొమ్ము నీకు ఎలాగో అలా చేకూరేలా చేస్తాడు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా నాన్నగారు నాకేం వాళ్ళు ఉన్న స్తోమతలు వాళ్ళు మిడిల్ క్లాస్లో పెంచారు, కానీ నాకేం రూపాయలు పాపం దాయలేదండి వాళ్ళు ఇద్దామని. అప్పారావు గారు వచ్చారు అనకూడదు, వాళ్ళకి అప్పుడు లారీ నుండి వానరు ఆయన చేసుకోవచ్చు, కానీ లక్ష యాభై వేలకి వచ్చారు నా దగ్గరికి. మా నాన్నగారు రిటైర్ అయిన డబ్బు రెండు లక్షల డెబ్బై వేలు వచ్చింది చేతికి. అలాగా రాగానే పెళ్లి చేస్తే లక్ష, మళ్ళీ వాళ్ళు అడిగారు బాగోదు మరి అంటే రెండు. అందులోనే భగవంతుడు సెట్ చేస్తాడండి, కుదిర్చేస్తాడు, ఆయన చేస్తాడు. ఆయన నమ్మారు, మా నాన్నగారు నమ్మారు, ఎప్పుడు నమ్మేవారు, భగవంతుడు ఉన్నాడు, మంచి వ్యక్తి వస్తాడు, మంచి జీవితం వస్తుంది, మళ్ళీ వెనక్కి ఏం మనం చేయక్కర్లేదు, నీ తలరాతలో ఆ వ్యక్తి రాసి ఉండి అలా రాసి ఉంటే ఆ టైంకి ఆ డబ్బు వచ్చి చేకూరుతుంది, ఆ వివాహం జరిగిపోతుంది, అన్నీ జరిగిపోతుంది. మెంటల్ టెన్షన్ పెట్టుకొని అన్నీ పెట్టుకొని ఆరోగ్యాలు పాడు చేసుకొని ఏం చేసుకుంటామండి?
అదొక్కటి దృష్టిలో పెట్టుకుంటే చాలు, జీవితం రాసింది అలాగే జరిగిపోద్ది, అలాగే వెళ్ళిపోద్ది. అంత జాగ్రత్తగా మనం ఎరుకతో ఉంటే చాలండి. ఎరుక ఎరుక ఎరుక, మనిషి జీవితం అంతా ఎరుకతో ఉండాలి. భగవంతుడు ఉన్నాడు, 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 ఎల్లవేళ నన్ను కాపాడుతాడు, కాపాడుతాడు, కాపాడుతాడు. ఈ మొక్క మర్చిపోకూడదండి. నిజంగా ఆయన కాపాడి తీరుతాడు. ఆయన మీద భారం వేసేయాలి. అంత నమ్మకం ఈరోజు ఈ వ్యక్తి వచ్చి ఈరోజు జీవితం అనేది ఎక్కువ ఏం అక్కర్లేదు. హ్యాపీగా మనిషి పక్కన ఉండి జీవితం వెళ్ళిపోతే అంతకన్నా ఏం కావాలి, అదే జీవితం సంతోషం. అలాగా ముదితం, ముదితం అంటే అర్థం ఏంటంటే ఇది ఆధ్యాత్మిక సంబంధించింది. ఆధ్యాత్మికంగా మనకన్నా పెద్ద వ్యక్తులు వచ్చినప్పుడు ఎక్కువ సీనియర్స్ అయ్యింది, వాళ్ళు చాలా జ్ఞానాలు అంటారు. వాళ్ళ పట్ల మనం చాలా మంచి అభిప్రాయంతో మంచి ఈర్ష్యాద్వేషాలు, ఎందుకంటే వాళ్ళ దగ్గర అపారమైన జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని పొందాలి. ఈరోజు ఇక్కడ కూర్చొని అంతకంటే గొప్ప వ్యక్తి వస్తే మనం ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన దగ్గర జ్ఞానాన్ని పొందాలి. నేను చెప్పేసా కదా, నేను ఇంత దీనికి వెళ్ళిపోయాను కదా, నాకు ఆయన మళ్ళీ అక్కడ అహంకారం అంటే ఆధ్యాత్మికంలో కూడా అహంకారం రాకూడదు. ఎందుకంటే మనకన్నా పెద్ద వ్యక్తి, మనకంత జ్ఞానాన్ని పంచేవాడు, మనకంత సాధన చేసేవాళ్ళు వచ్చినప్పుడు మనం వారి గురువు, మనం శిష్యులు. ఎప్పుడైనా అది గుర్తుంచుకోవాలి. శిష్యులు వాళ్ళ దగ్గర ఆ జ్ఞానాన్ని పొందాలి. అది ఆధ్యాత్మికలో ముదితూ ఉండాలి. ఎంత పెద్ద గురువు ఒక వ్యక్తి మనకన్నా చిన్న వయసు వాడు వచ్చినా సరే వాడు ఆ జ్ఞానంలో ఆధ్యాత్మికంలోని ఎంతో సాధన చేస్తుంటే వాడు గురువే. వయసు చూడకూడదు అక్కడ. ఆత్మపరంగా ఎంత జ్ఞానాన్ని సంపాదించాడు ఆ జ్ఞానాన్ని చూడాలి అక్కడ, మనిషిని చూడకూడదు. వాడు పది సంవత్సరాలు వాడు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు వాడు, వాడి జ్ఞానంలో వాడు గురువే వాడు. అది ముదితం. రెండు ఉపేక్ష. ఇప్పుడు మనం చెప్తున్నాం, మనకన్నా కొంతమంది కింద స్థాయి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదు భగవంతుడు అంటే కూడా వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఎన్నో అనొచ్చు, చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. వాళ్ళ పట్ల మనం ఇంతే ప్రేమ కరుణతో ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఆత్మస్థితి అది, ఆత్మ ఎదుగుదల లేదు. ఈ రోజు మీరు అందరూ ఇక్కడ వచ్చి కూర్చుంటున్నారు అంటే మీ ఆత్మ ఇంత వినే స్థాయికి వచ్చింది కాబట్టి మీరు వింటున్నారు. ఏ అంతమంది ఉన్నా, ఎంతమంది మెసేజ్లు ఎంత ఏం ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి కూర్చోలేకపోతున్నారు, వినలేకపోతున్నారు. మీ ఆత్మకి ఇది పట్టుకునే శక్తి వచ్చింది, జ్ఞానాన్ని అందుకునే శక్తి వచ్చింది, మీ ఆత్మ ఎదిగింది కాబట్టి వినంటున్నారు. నేను చెప్పింది అర్థమవుతుంది మీకు. నేను చెప్పింది ఎప్పుడైతే మీరు అర్థం చేసుకుంటున్నారో మీ ఆత్మ ఆ జ్ఞానాన్ని పొందే శక్తి మీలో ఉంది. ఆత్మశక్తి ఆ జ్ఞానాన్ని పొందుతుంది అనమాట. అది అది చూడాలి మనం. వాడి ఆ శక్తి లేదా కూర్చో వెళ్ళిపోయారు, వద్దు మీరు వినట్లేదా, వాళ్ళ ఆత్మకి ఇంకా ఆ జ్ఞానం అందే శక్తి లేదు కాబట్టి వాళ్ళకి అవి నచ్చవు, వాళ్ళకి అది నచ్చవు. వాళ్ళది తప్పు కాదు, ఇంకా ఆత్మ ఎదుగుదల లేదు. అలాంటి వాళ్ళ పట్ల ఉపేక్ష అంటే ఆహా పోనీ అంతే, ఆత్మ ఎదుగు అంతే తప్ప వీళ్ళు ఎన్ని చెప్పినా రావట్లేదు, వీళ్ళు ఎన్ని చెప్పి వీళ్ళు గేట్ చెప్తా అనకూడదండి. వాళ్ళ స్థితి అది, వాళ్ళ స్థితి అది. ఎప్పుడో మన ధర్మం.
వినడం, ఆచరించడం, ఆ స్థితి అదంతా వాళ్ళ స్థితికే వదిలేయాలన్నమాట. ఆత్మ ఎదుగుదల చేసుకోవాలి. ఈరోజు ఈ పదం ధ్యానం అనే పదము నువ్వు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల జన్మలు ఎత్తితే కానీ ఈ పదం వినబడదండి, అంతవరకు వినబడదు. ఆ పదం నీకు వినబడ్డదంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల జన్మలు ఈ ఆత్మ ఎత్తిందని అర్థం. అందుకే ఈ పదం వినబడ్డది నీకు. అంటే భగవంతుడు చెప్పాడు అనమాట, అరే నువ్వు భక్తి ఇవి ఎన్నో జన్మల నుంచి చేసుకొని వచ్చేస్తావు, అయిపోయింది, ఇప్పుడు ధ్యానం చేసే సమయం ఆసన్నమైంది, అందుకే నీకు పంపించి వినిపిస్తున్నాను ఈ మాట, ధ్యానం చేయి చెయ్యని భగవంతుడు నీకు మెసేజ్ పంపిస్తున్నాడు. ఎవరి ద్వారా? మనకు ఎవరో ఒకరి ద్వారా మనకు ఆ పదం వినబడిందంటే మనం చెయ్యాలని అర్థం. ఓహో, భగవంతుడు తన వైపు ఇంకా నన్ను ప్రయాణం చేయమని నాకు చెప్పాడు అనమాట. సో నేను ప్రయాణం ఇంకా మొదలు పెట్టాలి, ధ్యానం చెయ్యాలని చెప్పి మొదలుపెట్టి ప్రయాణం ఇప్పుడు మొదలు పెడితే ఎప్పుడు ఎప్పుడు అదే చెప్తాను, ఇప్పుడు మొదలు పెడితే సాధన మన చేతిలో చెప్పాను కదా, నడుస్తాము, పది మంది కలిసి బయలుదేరుతాము, ముందు ఎవరు వెళ్తారో వెనక చెప్పలేము. మన నడక మన ఇష్టం, మన శరీరం సహకరించినంత వరకు మనం శరీరం బాగా సహకరించినవాడు కొంచెం ముందు నడుస్తారు, సహకరించిన వాడు కొంచెం వెనక. అలాగే ధ్యాన సాధనలో కూడా నువ్వు ఎంత సాధన చేస్తే అంత ముందుకు వెళ్తుంటావు, సాధన తక్కువ చేస్తే వెళ్ళిన చోట నుంచి కొంతవరకే. సో సాధనలో ముందుకు వెళ్ళాలి, భగవంతుడి వైపు వెళ్ళాలి, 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 అడుగు స్పీడ్గా పడాలి, ఆత్మ వెళ్ళాలి అని అంటే నువ్వు ఎంతసేపు కూర్చొని చేస్తూ చేస్తూ ఉంటావో అంత నీ ప్రయాణం ముందుకు వెళ్ళిపోతూ ముందుకు వెళ్ళిపోతూ ముందుకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతావు. ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా భగవంతుడిని చేరే ఏకైక మార్గం ధ్యానం మాత్రమే. భగవంతుడిని చేరే ఏకైక మార్గం. నువ్వు ముక్తిని మోక్షాన్ని ఇందులో పడు. ముక్తి అంటే విడుదల, విడుదల, విడుదల. దేని నుంచి కూడా? దుఃఖాల నుంచి విడుదల. నీకు మామూలు ఎందులో కూడా దుఃఖాలు ఇందులోనే తెలుస్తుంది దుఃఖం అంటే. ఎందుకంటే నీ జీవుడే నీకు ఎప్పుడు తెలిసిందో ఇదేది దుఃఖం అనేది లేనే లేదండి ఎక్కడ. దుఃఖం లేదు, చెడు లేదు. మనం అంటాం చెడు ఉందని, చెడు ఎక్కడ వస్తుంది? నువ్వు సృష్టించావు కదా, నీవు అక్కడ ఉందని సృష్టించావు కాబట్టి మన సృష్టిలో మనం ఏది సృష్టిస్తే అది సృష్టి అయిపోతుంది. నీ తలరాత కూడా నువ్వు మార్చుకునే శక్తి ఇందులో ఉన్నది. నువ్వు రాసుకొచ్చింది నీ నోటి మాట నీ తలరాత. నువ్వు పదిసార్లు పనికిరాదు పనికిరాదు పనికి రాకుండా పోదు. పనికిరాని వాడిని కూడా నువ్వు పదిసార్లు వీడి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తాడు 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 ఖచ్చితంగా వెళ్ళి తీరుతాడండి. నీ నోటి మాటకు అంత శక్తి ఉంటుంది అనమాట. అందుకే అంట తదాస్తు దేవతలు ఉంటారు, పలకరా నాయన ఊరికి అనరండి ఆ మాట. నీ నోటికి అంత శక్తి ఉంటుంది. అందుకే ఎవరిని ఏమీ అనకూడదు. మన పని మనది, మనది మన మంచి. నోట అంటే మంచి తప్ప చెడు రావడానికి వీల్లేదు అసలు. నోట అంటే ఇరవై నాలుగు గంటలు ఎదుటి మనిషి బాగుండాలి మనం ఎప్పుడు. అందుకే మనం అనే పద సర్వేజన సుఖినో భవంతు లోకా సమస్య. మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ బా అందరూ బాగు ఎప్పుడు నువ్వు కోరావో భగవంతుడు నీ బాగు చూస్తాడు. అది మాత్రం గుర్తు. అందరూ బాగుండాలని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో భగవంతుడు ఆటోమేటిక్గా నీ బాగు చూస్తాడు. కాకపోతే టైం పడుతుంది. ఈ రోజే ఇచ్చేసి వెంటనే నాకు ప్రతిఫలం. ఇప్పుడు ఈరోజు ట్యాబ్లెట్ వేసావు, పెద్ద రోగానికి ఒక్క రోజులో తగ్గిపోమంటే ఎలా తగ్గిపోతుంది? నాలుగు రోజులు వెయ్యాలి కదా, ఐదు రోజులు వెయ్యాలి కదా, డాక్టర్ నెల రోజులు వస్తే నెల రోజులు వెయ్యాలి కదా. అలాగే నువ్వు ఇప్పుడు మొదలు పెట్టావు మంచి అనేది ఆలోచించడం, మంచి చేయడం, మంచి పని. నీకు వెంటనే రిజల్ట్ రావాలంటే ఎలా వస్తుంది? చెడు వెళ్ళినంత స్పీడ్గా మంచి పిల్లకాలు వెళ్ళినంత స్పీడ్గా నది ప్రవహించదుగా. పిల్లకాలు ఎంత స్పీడ్గా వెళ్ళిపోద్ది, నది నిదానంగా ప్రవహించదు. అలాగే చెడు వెళ్తుంది, మంచి నెమ్మదిగా వెళ్తుంది. కాబట్టి మనం భగవంతుడి వైపు అడుగులేద్దాం. భగవంతుడు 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 ఆయన చేరాలి చేరాలి చేరాలి. ఈ జీవుడు ఆ ఆత్మలో, ఈ ఆత్మలో, ఆ పరమాత్మలో ఐక్యం వెళ్ళిపోవాలి, ఆ మోక్షాన్ని పొందాలి. మోక్షం కోసమే భూమి మీదకి వస్తున్నాం. మోక్షం పొందాలంటే ఏం చేయాలి? ఇదే చేయాలి, ధ్యానమే చేయాలి. కూర్చోవడం, కళ్ళు మూసుకోవడం, కూర్చో ఖాళీ ఉన్నప్పుడు అలానే నోరు మూసాం, కళ్ళు మూసాం, అప్పుడే ఆయన్ని మనం చేరుకోగలము. ఈ నాలుగు ఉంచుకోండి. మైత్రి ఉండాలి పెద్దవాళ్ళ పట్ల, మనకన్నా కింద వాళ్ళ పట్ల కరుణ దయ చూపిద్దాం. అలాగే గురువులు వచ్చినప్పుడు పెద్ద పెద్ద వయసుతో సమా పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు కూడా వాళ్ళ పట్ల కూడా ఈ మైత్రి భావం, స్నేహ భావంతోనే వాళ్ళతో ఉండాలి. మనకన్నా కింద స్థాయి వాళ్ళు మీరు ఎందుకు వెళ్తారు, మీకు పని లేదా, మీకు బుర్ర లేదా అన్నప్పుడు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళ స్థాయి అది, ఏమీ అనదు. ఒక చిన్న చిన్న ఉన్నవి వచ్చేద్దాం. ఈ నాలుగు మనం ఇచ్చేసాం వెళ్ళిపోతే కర్మలే లేవు అసలు. అది ఒక్కడు మాత్రం గుర్తించుకొని పాటించండి అమ్మ. జై గురుదేవ్. Thank you అమ్మ. రోజు శ్రీ శ్యామలాంబ ఆలయంలో సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు లలిత పారాయణం, ధ్యానం మరియు ఆత్మధ్యానం క్లాస్ అవుతుంది. అందుబాటులో ఉన్న వాళ్ళందరూ రాగలరు. జై గురుదేవ్. అంటే
నిత్యం
ఓం జయ అంబే గౌరీ ముండ సంహారే శోణిత బీజహరే అంబ
చండముండ సంహారే శోణిత బీజహరే మధుకైటభదో ఉమరే
మధురే మధుకైటభదో ఉమరే సురభయహీన కరే.
సురభయహీన కరే
ఓం జయ అంబే గౌరీ కనక సమాన కలేబర రక్తాంబర రాజే అంబర రక్తాంబర రాజే.
కేసరి వామన రాజిత.